పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహువు తుఫాను మృత స్థితి నుండి తిరిగి వచ్చింది. వృషభ రాశి యొక్క పది నిజమైన అంచనాలు మీ మనసును కదిలిస్తాయి. మిత్రులారా, కొన్నిసార్లు జీవితంలో ప్రతిదీ తెలిసినప్పటికీ మనం మౌనంగా ఉండాల్సిన సమయం వస్తుంది. శక్తి ఉన్నప్పటికీ మనం చాలా భరించాల్సి ఉంటుంది. గత నాలుగు నెలలుగా రాహుదేవుడి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఒకవైపు రాహువు తన ప్రాణ స్నేహితుడు శని ఇంటికి చేరుకున్నాడని ఊహించుకోండి. దానిని అతని సామ్రాజ్యం అని పిలుస్తారు. మరోవైపు మృత స్థితిలో ఉండటం వల్ల అతను తన శక్తిని సరిగ్గా ఉపయోగించలేకపోయాడు. ముఖ్యంగా ఈ ఇల్లు మీ కెరీర్కు సంబంధించినది, అంటే మీ వృషభ రాశిలోని పదవ ఇంటికి సంబంధించినది. మిత్రులారా, ఈ మొత్తం ఆట ఏమిటో మరియు భవిష్యత్తులో ఎంత పెద్ద మలుపు రాబోతుందో ఇప్పుడు మనం లోతుగా అర్థం చేసుకుందాం. ముందుగా ఆ రోజు మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదిన సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు గంటలకు రాహుదేవుడు పదకొండవ ఇంటిని వదిలి పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించాడు. అంటే తన శత్రువు గురువు రాశిని వదిలి అతను తన ప్రాణ స్నేహితుడు శని ఇంటికి చేరుకున్నాడు. శని రాహువు కూడా అలాగే ఉన్నాడని నమ్ముతారు మరియు ఈ ప్రవేశంతో రాహువు కూడా సామ్రాజ్య శక్తిని పొందాడని అనిపించింది. కాని నిజం వేరే విషయం. ఎందుకంటే ప్రవేశించిన వెంటనే రాహువు ముప్పై డిగ్రీల నుండి క్రిందికి వచ్చి ఇప్పటివరకు ఇరవై నాలుగు డిగ్రీలకు చేరుకున్నాడు మరియు జ్యోతిషశాస్త్ర భాషలో దీనిని మృత స్థితి అంటారు. దీని అర్థం గ్రహం దాని స్థానంలో ఉంది కానే ఫలితాలను ఇచ్చేదాని సామర్థ్యం దాదాపుగా ముగిసింది. అంటే శక్తి ఉన్నప్పటికీ అది ప్రభావం చూపలేకపోతోంది. ఇప్పుడు కథ యొక్క అత్యంత ఉత్తేజకరమైన మలుపు సెప్టెంబర్ రెండున వస్తుంది. ఎందుకంటే ఈ రోజున రాహువు ఇరవై నాలుగు డిగ్రీల నుండి క్రిందికి వచ్చి ఇరవై మూడు డిగ్రీలకు చేరుకుంటాడు మరియు మేల్కొలుపు ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. అవును మిత్రులారా, మృత స్థితి ముగుస్తుంది మరియు రాహువు పూర్తి శక్తితో చురుకుగా ఉంటాడు. దీని తరువాత అతను క్రమంగా వృద్ధ, యువ, కుమార్ దశగుండా వెళతాడు మరియు అతని ప్రభావం ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు మీ కెరీర్ ఇంటిని నేరుగా ప్రకాశవంతం చేస్తుంది. ఇంతకాలం కెరీర్ ఇంట్లో రాహువు యొక్క కార్యాచరణ గురించి ఆలోచించండి. ఇప్పుడు దీని అర్థమేమిటి? దాని ప్రభావం మీ జీవితంలో ఎలాంటి పెద్ద మార్పులను తెస్తుంది? జాగ్రత్తగా వినండి, ఎందుకంటే కాలం మారబోతోంది. ఈరోజు ఉన్నది రేపు ఉండదు మరియు రేపు రాబోయేది మీ విధి చిత్రాన్ని మార్చగలదు అని అంటారు. కాబట్టి మిత్రులారా, ఆలస్యం చేయకుండా రాహువు మేల్కొన్న స్థితికి వస్తున్నాడని ఆ పది పెద్ద అంచనాలను మాకు తెలియజేయండి. కాని వీడియోలో కొనసాగే ముందు నిజమైన హృదయంతో వ్యాఖ్యపెట్టెలో జై శ్రీరామ్, జై బజరంగబలి అని వ్రాసి లైక్ ఇవ్వడం ద్వారా వీడియోను హైప్ చేయండి.
మిత్రులారా, మీరు ఛానల్కు కొత్తవారైతే ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. మొదటి అంచనా వృషభ రాశి యొక్క మొదటి పెద్ద అంచనాను జాగ్రత్తగా వినండి. రాహువు మనస్తత్వం మేల్కొన్నప్పుడు అప్పుడు దాని నిజమైన లక్షణాలు మనకు చేరుతాయి మరియు ఇప్పుడు ఆ సమయం రాబోతోంది. రాహువు ప్రభావం నేరుగా పదవ ఇంటిపై అంటే మీ కర్మ ఇంటిపై పడబోతోంది. ఆలోచించండి, పదవ ఇంటిపై మన కెరీర్, మన గుర్తింపు మరియు మన విజయాలు నిర్ణయించబడతాయి. ఇప్పుడు రాహువు ఈ ఇంటిపై పూర్తి అధికారం కలిగి ఉంటాడు. మిత్రులారా, అమృతమంథన్ కథను గుర్తుంచుకోండి. దేవతలు మరియు రాక్షసులు సముద్రాన్ని మథనం చేస్తున్నప్పుడు రాహువు ఒకే ఒక విషయంపై దృష్టిపెట్టాడు, అమృతకుండ. మరియు ఏ అడ్డంకి వచ్చినా అతను ప్రతి పరిస్థితిలోనూ ఆ అమృతాన్ని పొందాడు. అదేవిధంగా ఇప్పుడు రాహువు శక్తి మీలోకి ప్రవేశించబోతోంది. ఇప్పుడు అదే ఏకాగ్రత, అదే ఆశయం, అదే పట్టుదల మీ కెరీర్ను కొత్త శిఖరాలకు తీసుకెళుతుంది. రాహువు ఎక్కడ ఉన్నా అక్కడ వృద్ధి మాత్రమే కాదు, అపరమైన వృద్ధి కూడా ఉంటుంది. బృహస్పతి స్థిరమైన వృద్ధిని తెస్తుండగా రాహువు మిమ్మల్ని విస్ఫోటనకరమైన రీతిలో ముందుకు తీసుకెళ్తాడు. అన్ని గ్రహాలను గాలితో పోల్చారని అంటారు. కాని రాహువు ఒక తుఫాను మరియు ఈ తుఫాను ఇప్పుడు మీ కెరీర్ యొక్క ఆకాశాన్ని కదిలిస్తుంది. పదవ ఇంట్లో రాహువు ఉండటం పేరు మరియు కీర్తిని ఇస్తుంది. ఈ గ్రహం ఎలా లాక్కోవాలో తెలుసు మరియు అది మీ కర్మ ఇంట్లో ఉన్నప్పుడు ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపదు. పోటీలో ఉన్నవారు, అది కెరీర్ అయినా లేదా వ్యాపారం అయినా, రాహువు మిమ్మల్ని జనసమూహం నుండి వేరుచేసి విజయ శిఖరాలకు తీసుకెళ్తాడు. ఇది మాత్రమే కాదు, రాహువు యొక్క ఈ స్థానం విదేశాలకు సంబంధించిన అవకాశాలను కూడా సక్రియం చేస్తుంది. మీరు విదేశాలకు వెళ్లాలనుకుంటే, విదేశీ కంపెనీలు లేదా ప్రాజెక్టులలో చేరాలనుకుంటే ఈ సమయం మీకు తలుపులు తెరుస్తుంది. ఎందుకంటే రాహువు మార్పు గ్రహం మరియు దాని ప్రభావం డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. దీని అర్థం రాబోయే నెలల్లో పెద్ద మార్పులు, కొత్త బాధ్యతలు మరియు కెరీర్లో విప్లవాత్మక మలుపు కనిపిస్తుంది. మిత్రులారా, రాహువు తుఫాను వచ్చినప్పుడు అది ప్రతిదీ మారుస్తుందని గుర్తుంచుకోండి మరియు ఈ తుఫాను మీ కెరీర్కు కొత్త ఆకాశాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. రెండవ అంచనా. ఈ అంచనా చాలా ప్రత్యేకమైనది స్నేహితులారా, ఎందుకంటే ఇప్పుడు రాహువు యొక్క మూడు అద్భుతమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. అవును మిత్రులారా, రాహువు మేల్కొన్నప్పుడు దాని అంశాలు సాధారణ ప్రభావాన్ని చూపడమే కాకుండా ఎక్కడ చూసినా తుఫాను తలెత్తుతుంది. ఈ అంశాలు మీ జీవితంలో లోతైన మార్పుల తలుపు తడుతున్నాయి. ఇప్పుడు ఈ మూడు అంశాలపై శ్రద్ధ వహించండి, ఎందుకంటే మీ విధి యొక్క రహస్యం ఇక్కడ దాగి ఉంది. మొదటి అంశం రెండవ ఇంటిపై పడటం మరియు స్నేహితులు, రెండవ ఇల్లు సంపద ఇల్లు.
రాహువు ఇక్కడ కన్ను వేసినప్పుడు విపరీతమైన వృద్ధికి అవకాశం ఉందని అర్థం చేసుకోండి. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. మరియు రాహువు సరిహద్దులను ఛేదించే గ్రహం కాబట్టి మీ సంపాదన కూడా పరిమితులను దాటి వెళ్లవచ్చు. మీరు ఉద్యోగం చేస్తుంటే అప్పుడు మీకు సైడ్ ఇన్కంకు అవకాశం లభిస్తుంది. మీరు వ్యాపారంలో ఉంటే కొత్త ప్రాజెక్టులు మరియు భాగస్వామ్యాలు వస్తాయి. పరిమితులను నమ్మవద్దు అని రాహువు అంటాడు. మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువ పొందుతారు. మూడవ అంచనా. ఇప్పుడు వృషభరాశి యొక్క అతిపెద్ద అంచనా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది రెండవ అంశం గురించి. ఈ అంశం నాల్గవ ఇంటికి వెళుతుంది. మరియు మిత్రులారా, నాల్గవ ఇల్లు సంపద మరియు సౌకర్యాల ఇల్లు. ఈ సమయంలో చాలామంది కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు పాత ఆస్తిని అమ్మాలని ఆలోచిస్తుంటే మీరు కోరుకున్న కొనుగోలుదారుని పొందుతారు. ఇది మాత్రమే కాదు, మీ జీవితంలో విలాస స్థాయి పెరుగుతుంది. కొత్త ఇల్లు, కొత్త కారు లేదా ఇంటి అలంకరణలో పెద్ద మార్పు సాధ్యమవుతుంది. నిజం చెప్పాలంటే రాహువు ఇక్కడ జీవితాన్ని పెద్దదిగా చేసుకోండి, మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకోండి అని చెబుతున్నాడు. మరియు గుర్తుంచుకోండి, రాహువు యొక్క మూడవ అంశం రాబోయే కాలంలో మీ ఆలోచనా విధానాన్ని మార్చే రహస్యాన్ని కూడా దాచిపెడుతుంది. నాల్గవ అంచనా. ఇప్పుడు రాహువు యొక్క మూడవ మరియు అత్యంత ప్రత్యేకమైన అంశానికి వద్దాం. ఈ అంశం ఆరవ ఇంటిపై పడుతోంది. మిత్రులారా, ఆరవ ఇల్లు మీ ఉద్యోగం, అప్పు మరియు శత్రువులను సూచించే ప్రదేశం. శ్రద్ధ వహించండి. పదవ ఇల్లు కెరీర్ మరియు ఆరవ ఇల్లు ఉద్యోగం. రాహువు ఈ రెండింటినీ కలిపినప్పుడు మీ వృత్తి జీవితంలో అపరమైన సామరస్యం మరియు పురోగతి ఉంటుందని అర్థం చేసుకోండి. కెరీర్ మరియు ఉద్యోగం రెండింటిలోనూ సమన్వయం ఉంటుంది మరియు ఈ సమతుల్యత మిమ్మల్ని ప్రజలు కలల ఎత్తు అని పిలిచే విజయస్థాయికి తీసుకెళ్తుంది. రాహువు పని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లడం, మిమ్మల్ని నెట్టడం, మీరు సిద్ధంగా ఉన్నారో లేదో అది మీకు అవకాశాలను ఇస్తుంది. ఇప్పుడు మీరు ఆ అవకాశాలను అందిపుచ్చుకుంటారా లేదా భయం మరియు భ్రాంతి వలయంలో చిక్కుకుంటారా అనేది మీ ఇష్టం. మీరు ఈ భ్రమను విచ్ఛిన్నం చేసి సానుకూల శక్తితో ముందుకు సాగితే నన్ను నమ్మండి, రాహువు మిమ్మల్ని ఈరోజు మీరు ఊహించలేని ప్రదేశాలకు తీసుకెళ్తాడు. ఇప్పుడు ఆరవ ఇంటి మరొక రహస్యాన్ని గమనించండి. ఈ ఇల్లు కూడా వ్యాధి మరియు అప్పులతో కూడుకున్నది మరియు రాహువు దృష్టి ఇక్కడ పడినప్పుడు అది మీకు ఈ సమస్యల నుండి బయటపడటానికి అవకాశం ఇస్తుంది. ఏదైనా పాత వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దాని నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా భారంగా ఉన్న ఏదైనా అప్పును వదిలించుకునే సమయం రావచ్చు.
ఇది మాత్రమే కాదు, మీకు కోర్టు కేసులు లేదా చట్టపరమైన విషయాలు జరుగుతున్నట్లయితే రాహువు యొక్క ఈ ప్రభావం ఈ వివాదాలను మీకు అనుకూలంగా మార్చగలదు. ఈ పరిస్థితి శత్రువులపై విజయం మరియు అడ్డంకులను బద్దలు కొట్టడానికి సంకేతం. రాహువు ఇక్కడ గెలిచే సమయం అని చెబుతున్నాడు. కాని గుర్తుంచుకోండి, రాహువు శక్తి అప్పుడే పనిచేస్తుంది. రాహువు అవకాశాలను ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని పరీక్షిస్తాడు. కాబట్టి మీరు ఆ గందరగోళం నుండి బయటపడినప్పుడు వీడియో చివరిలో రాహువు శక్తి మీకు అద్భుతాలు చేయగల ప్రత్యేక నివారణను మేము మీకు తెలియజేస్తాము. తుది అంచనా ఇక్కడ రాహువు దృష్టి ఆరవ ఇంటిపైకి వస్తున్నప్పుడు మరో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. రాహువు అవకాశాలను ఇవ్వడమే కాకుండా భయాన్ని మరియు గందరగోళాన్ని కూడా సృష్టిస్తాడని నేను ఇంతకు ముందు చెప్పాను. ఈ భయం మనల్ని ముందుకు సాగకుండా ఆపుతుంది. ఈ భయాన్ని ఎలా తొలగించాలి? దాని సరళమైన మరియు ప్రభావవంతమైన పరిష్కారం గంగా స్నానం. మీరు గంగాకు వెళ్లడం సాధ్యం కాకపోతే అది పట్టింపులేదు. మీ స్నానపు నీటిలో కొన్ని చుక్కల గంగా నీటిని కలిపి స్నానం చేయండి. ఈ పరిహారం మీ చుట్టూ సానుకూల శక్తి కవచాన్ని సృష్టిస్తుంది. దీనితోపాటు శివుడిని పూజించడం రాహువును శాంతింపజేయడానికి అతిపెద్ద మంత్రం. రుద్రాభిషేకం చేయండి. శివుడికి నీటిని అర్పించండి. ఎందుకంటే రాహువు ఎల్లప్పుడూ తన గురుదేవుడు మహాదేవుడి ముందు నమస్కరిస్తాడు. మనం శివుడిని పూజించినప్పుడు రాహువు యొక్క ప్రతికూల ప్రభావాలు క్రమంగా ముగుస్తాయి మరియు జీవితంలో విజయానికి కొత్త తలుపు తెరుచుకుంటుంది. గుర్తుంచుకోండి, ఈ పరిహారాలు చేయడం ద్వారా మీరు రాహువు యొక్క గందరగోళం మరియు భయాన్ని నివారించడమే కాకుండా జీవితంలోని ప్రతి సవాలును అవకాశంగా మార్చుకోగలుగుతారు. అవును, మీరు ఈ సానుకూల మార్పులను అనుభవించినప్పుడు మా ప్రయత్నాలను అభినందించడం మర్చిపోవద్దు. ఈ వీడియోను ఇష్టపడండి, వ్యాఖ్యలలో మీ ప్రేమను వ్యక్తపరచండి మరియు మీరు ఇంకా మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే వెంటనే చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో కూడా మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మేము మీకు జ్యోతిష్యం యొక్క అద్భుతమైన రహస్యాలను అందిస్తూనే ఉంటాము. మీకు మంచి రోజు, శుభప్రదం మరియు రాహువు యొక్క ప్రతి సంక్షోభం నుండి మీకు ఉపశమనం లభించాలి.